Hi friends, welcome back to my channel. ఒక మంచి గుడ్ న్యూస్ అండి. షిరిడీకి మాకు బాబా దగ్గర నుంచి పిలుపు వచ్చింది. ఈ ఆనందాన్ని అంతా కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో కాబట్టి ఈ చిన్న వ్లాగ్లో ఆ వివరాలను షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా వినండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. షిరిడీ వెళ్ళాలి అని అంటే బాబా పిలుపు ఉండాలి అని నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఆయన పిలుపు రమ్మని ఉంటేనే షిరిడీకి వెళ్ళగలము అనేది ఒక అలవాటు అనేది జనాల్లో నమ్మకం చాలా ఉంటుంది. అలా నమ్మేవాళ్ళలో మేము కూడా. మాకైతే ఇన్నేళ్ళు పట్టిందనమాట షిరిడీకి వెళ్ళడానికి. అవన్నీ ఏంటి అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. అనుకోకుండా అప్పటికప్పుడు అనుకున్నా కూడా షిరిడీకి బాబా దయ ఉంటే కనుక ఆ మిరాకిల్ అనేది నిమిషాల మీద జరిగిపోతుంది. అది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా వచ్చేసి అమ్మవారికి ఇంట్లో అలాగే శివయ్యకి కూడా పూజ చేసుకొని ప్రశాంతంగా బాబా గుడికి వెళ్ళాలి అని అనుకున్నాం నేను అమ్మ. అందుకని చెప్పి ఇంట్లో పెందలాడే నిద్ర లేచి చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పూజ నిత్యం ఉంటుంది. మా ఇంట్లో కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అత్తయ్య గారి ఇంట్లో కానీ ప్రతి నిత్యం దీపారాధన లేకుండా మేమేం తినమన్నమాట. అంత ఇదిగా పూజ చేసుకుంటాము. అది ఫస్ట్ నుంచి మాకు కూడా అమ్మ నేర్పిన అలవాటు కాబట్టి ఇక్కడ ముందుగా వచ్చేసి దీపారాధన చేసుకుని ఇంట్లో పూజ చేసుకున్నాము. అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా కూడా వెకేషన్కి మా పక్కన ఆంటీ మామూలుగా పిలిచి తాంబూలం మీద నాకు ఎందుకు ఆవిడ ఎప్పుడు వచ్చినా కూడా పసుపు కుంకుమ ఇస్తారు. అమ్మ వాళ్ళు నాకు ఎలా పెడతారో ఆంటీ కూడా నాకు అలాగే తాంబూలం ఇచ్చి పంపిస్తుంది. ఈసారి అలాగే మామూలుగా పిలిచింది అనుకున్నాను, కానీ ఆవిడ ఒక ప్రత్యేకమైన వ్రతం చేశారు. ఆ వ్రతం ఏంటి, ఎలా చేసుకోవాలనేది నేను తెలుసుకున్నాను కాబట్టి మీ అందరికీ కూడా నా ద్వారా నేను ప్రత్యేకంగా అయితే ఆ వ్రతం గురించి పూర్తిగా చెప్తాను. చాలా చాలా మంచిదట, ధనవృద్ధి కోసం, లక్ష్మీదేవి కటాక్షం కోసం. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను ఆ నోము. ఆంటీ ఎన్ని వారాలు చేయాలి, ఎలా చేయాలని నాకు పూర్తిగా చెప్పారు. సో నేను ఆ తాంబూలం అందుకోవడానికి కూడా వెళ్ళటం నా అదృష్టం అనమాట. శుక్రవారం పూట ఆంటీ వాళ్ళు ఆ పూజ చేసుకొని, సారీ మంగళవారం అనుకుంటాను, మంగళవారం ఆ పూజ చేసుకొని నన్ను ఆంటీ తాంబూలానికి అయితే పిలిచారు. మరి ఆ వ్రతం ఏంటి ఇదంతా కూడా నేను షేర్ చేస్తాను. అందుకే నా చిన్న క్లిప్ ఇక్కడ యాడ్ చేశాను. ఇక నెక్స్ట్ వచ్చేసి చెప్పా కదా, బాబా పిలుపు ఆల్మోస్ట్ మాకు పాతిక ఏళ్ల పైనే అయిందనమాట షిరిడీకి వెళ్ళి మేము మేము మా చిన్నప్పుడు, తర్వాత చదువుకుంటున్నప్పుడు కూడా మా నాన్నగారితో కలిసి చాలాసార్లు వెళ్ళాము. బట్ తర్వాత అప్పటికప్పుడు అనుకోకుండా కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు సడన్గా వచ్చిన ఆలోచన, బట్ చూస్తే ట్రైన్ టికెట్స్ అయితే వెయిటింగ్ లిస్ట్లో చాలా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. ఇక కేవలం వచ్చింది షిరిడీకి వెళ్ళాలని అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన, ఇక బాబా మీదే భారం వేయాలి అని అనుకొని మేము ముందైతే రూమ్ బుక్స్ రూమ్ బుకింగ్ చేసుకున్నాము, ట్రైన్ టికెట్స్ చేసుకున్నాము. చేసుకొని అది బాబాకే వదిలేయాలి ఆ నిర్ణయం. బాబా పిలుపుంటే అవంతటా అవే అవుతాయి, మాకు ఆ ప్రయాణాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తాను, మాకు అంత నమ్మకం. అందుకని ముందుగా ఇమ్మీడియట్గా ముందు బాబా గుడికి వెళ్ళిపోయాం అమ్మ నేను. బాబాకి అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకున్నాం. ఇట్లా అనుకోకుండా వచ్చిన నీ షిరిడి నీ దగ్గరికి రావాలని మాకు సంకల్పం అనుకున్నాం మేము. ఆ సంకల్పం నెరవేరాలి, ఆ భారం అంతా నీదే, నువ్వే రప్పించుకోవాలి మమ్మల్ని మీ నీ దగ్గరికి అని చెప్పి దండం పెట్టుకున్నాం నేను అమ్మ. అనుకున్నట్టుగానే అసలు మేము కన్ఫామ్ అవుతాయో లేవో ట్రైన్ టికెట్స్ అని అంత భయపడ్డ వాళ్ళం. చక్కగా ట్రైన్ టికెట్స్ అయితే మాకు కన్ఫామ్ అయ్యాయి, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి కూడా. సో ముందుగా వచ్చేసి బాబా దగ్గరే సంకల్పం అనేది చెప్పుకున్నాం అనమాట. ఎందుకంటే ఆయన మీదే ఆ భారం అనేది వేసాము. ఆయన చక్కగా మా సంకల్పాన్ని నెరవేర్చాడు. ఇంకా బాబా గుడికి వెళ్ళి ఆ దండం పెట్టుకొని వస్తూ వస్తూ కూడా ఇక్కడ ఆవులు అవి ఉంటే సరదా మీకు చూపిద్దామని చెప్పి తీశాను. యాక్చువల్గా వైజాగ్లో అయితే అసలు రోడ్డు మీద ఇలా ఆవులే చూడము మేమైతే. ఏదైనా గోశాలకు వెళ్తే చూడటం తప్పితే ఇలా రోడ్ల మీద అస్సలు ఉండదన్నమాట సిటీలో. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఇలా చూస్తూ ఉంటాను వాటిని ఫీడ్ ఏదైనా చేయటం. ఇందాక స్టార్టింగ్ కూడా చూసారు కదా, అమ్మ అన్నయ్య వాళ్ళు ఏంటంటే క్యారెట్ అనేది కొనుక్కొచ్చి అవి క్యారెట్ మాత్రమే తింటున్నాయి ఇంటి దగ్గర వచ్చే ఆవులు. సో క్యారెట్ పర్టికులర్గా వాళ్ళు క్యారెట్ కొని ఆవులకి ఫీడ్ చేస్తూ ఉంటారు అమ్మ వాళ్ళు రోజు కూడా, మంచిదని. ఇక ఆ తర్వాత వచ్చేసి షిరిడీ ప్రయాణం కోసం మాకు కన్ఫామ్ అయితే అయిపోయాయని చెప్పి మాకు తెలిసింది కదా టికెట్లు. సో కన్ఫామ్ అయిందంటే తెలియగానే ఇక లగేజ్ సర్దుకుంటున్నాం. అన్నయ్య కూడా వచ్చేసి తన బట్టలు సర్దుకోవడం కోసం ఇక్కడైతే లగేజీ సర్దుకోవడం కోసం తన ఐరన్ అనేవి చేసుకుంటున్నాడు. ముందుగా వచ్చేసి అమ్మ శారీస్ ఏం కావాలి అని చెప్పి ఇవన్నీ సర్దుతున్నాం అనమాట. ఆల్మోస్ట్ మేము మా చిన్న పిల్లలప్పుడు వెళ్ళాము, పెళ్ళైన తర్వాత కూడా నేను వెళ్ళలేదు. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయిందేమో మేము షిరిడీ వెళ్ళి. ఇప్పుడు చాలా మారిపోయి ఉంటుంది. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం అనమాట ఇంత మారిన షిరిడీని చూడటానికి, బాబాని చూడటానికి. ఇక్కడ ఎన్ని గుళ్ళకు వెళ్తుంటామో బాబాకి నమస్కారం చేసుకుంటూనే ఉంటాము. బట్ చాలా ఏళ్ల తర్వాత షిరిడీకి వెళ్ళిపోతున్నాం. బాబా పిలుపు వచ్చింది మాకైతే. ఇక్కడ నా లగేజ్ చూసారా, ఊరు నుంచి వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా పెడితే అలా పెట్టామన్నమాట. నా డ్రెస్సెస్ కానీ పిల్లలు కానీ అన్నీ ఎలా పడితే అలా పడేసి ఉన్నాయి. అవన్నీ ఒకసారి సర్దేసుకుందామని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. షిరిడీకి వెళ్తుంది నేను, అమ్మ వాళ్ళ అంటే మేము నా హస్బెండ్ పిల్లలు అమ్మ వాళ్ళం కాబట్టి కావాల్సిన లగేజ్ సర్దుకోవడం కోసం ఇక్కడ కూర్చున్నాము. మొత్తంగా వచ్చేసి ఒక five day five days trip, అంటే అక్కడ త్రీ డేస్ స్టే చేస్తాము. రాను పోను ఒకరోజు ఒకరోజు మొత్తంగా ఫైవ్ డేస్ ట్రిప్ ఇది. సో ఫైవ్ డేస్కి కావాల్సిన బట్టలు, పిల్లలకి ఎక్స్ట్రా ఏదైనా మనకి పిల్లలతో వెళ్తున్నప్పుడు అవసరం అవుతాయి కదా. సో అందుకని చెప్పి దీంట్లో మనం ఏం తీసుకెళ్ళాలి ఏంటి అని చెప్పి ఇవన్నీ కూడా బట్టలు ఇక్కడ సర్దుకుంటున్నాను. ఈ లగేజీ అంతా సర్దటం కూడా చిన్న క్లిప్స్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే అప్పటికప్పుడు మనం అనుకున్నా కూడా సాధ్యమైనంత వరకు ఏది ఇబ్బంది పడకుండా పిల్లలతో ప్లాన్డ్గానే ఉన్నంత వరకు సర్దుకోగలగాలి. అక్కడికి వెళ్ళిన అంటే మన రాష్ట్రం కానీ రాష్ట్రం వెళ్తున్నప్పుడు అక్కడ అన్నీ మనకు దొరకచ్చు దొరకపోవచ్చు కదా. సో అందుకని చెప్పి సాధ్యమైనంత వరకు కొంచెం లగేజీ ఎక్కువైనా కూడా ఎక్స్ట్రాగా బట్టలు పెట్టుకోవడం, బ్లాంకెట్స్ పెట్టుకోవడం, టవల్స్ కానీ ఇటువంటివన్నీ కూడా నీట్గా ముందుగానే ఫాస్ట్గా సర్ది పెట్టుకుంటున్నాం. మాకు వచ్చేసి సోమవారం జర్నీ అయితే శనివారం ఆఫ్టర్నూన్ మాకు కన్ఫామ్ అయ్యాయని తెలిసింది టికెట్స్. సో సండే ఒక్కరోజు ఎలాగో గ్యాప్ ఉంది కాబట్టి ఇక అన్నీ కావాల్సినవన్నీ చెక్ చేసుకొని తెచ్చుకున్నాం అనమాట. అలాగే దూరాన్ని వెళ్తున్నాం కాబట్టి జర్నీలో ఎక్కువసేపు ఉండాల్సి వస్తుంది కాబట్టి సెవెంటీన్ ఎయిటీన్ అవర్స్ జర్నీలో ఉండాల్సి వస్తుంది కాబట్టి మనం ఏదైనా మెడికల్గా అవసరమైన కిట్ కూడా మన దగ్గర ఉంచుకోవడం మంచిది. ఇక్కడ వచ్చేసి నేను ముందు నా డ్రెస్సెస్ కూడా అన్నీ పెట్టుకున్నాను అనమాట. టెంపుల్కి వెళ్ళడానికి అక్కడ మిగతా ప్లేస్లు ఏవైతే విజిట్ చేయాలి త్రీ డేస్ ట్రిప్ అనుకున్నామో వాటికి కావాల్సిన బట్టలు, పిల్లల బట్టలు అన్నీ కూడా ఈ విధంగా సర్దుకుంటున్నాను. అయితే బ్యాగ్లో వచ్చేసి విడివిడిగా పెడితే ఏంటంటే పిల్లలు ఏదైనా తీసుకోమన్నా మొత్తం లాగేస్తారని చెప్పి నా బట్టలు వచ్చేసి విడిగా ముందు నా క్లాత్స్ అన్ని పెట్టేశాను. ఆ తర్వాత ఇద్దరు పిల్లలవి హస్బెండ్ ఏంటంటే కవర్లో ర్యాప్ చేసేసి ఎవరి కవర్ వాళ్ళకి ఎవరి బ్యాగ్ వాళ్ళకి లాగా పెట్టేసి అప్పుడు ఈ బ్యాగ్లో సర్దాను అనమాట. ఏమో పిల్లలకి ఎటువంటి బట్టలు అవసరం అవుతాయో, అందులో కొంచెం సమ్మర్ కాబట్టి వాళ్ళకి తేలిగ్గానే ఉండాలి, అలాగే కొంచెం కంఫర్ట్గానే ఉండాలి ఎండలో బయట తిరుగుతున్నప్పుడు అన్నట్టుగా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఈ విధంగా మొత్తం సర్దేశాను.
ఇలా వాళ్ళ బట్టలు వచ్చేసి ఎవరికి వాళ్ళ ఇద్దరివి కూడా పిల్లలిద్దరివి ఇలా కవర్లో ర్యాప్ చేసేసి దాంట్లో ఆ కవర్ తీసుకెళ్ళి బ్యాగ్లో పెట్టుకుంటే ఏంటంటే ఒకవేళ పిల్లలు తీసుకోవాలనుకున్నా వాళ్ళకి కావాల్సిన డ్రెస్ తీసుకోవాలనుకున్నా ఆ కవర్ మాత్రమే వాళ్ళకి కంఫర్ట్గా తీసుకుంటారు. లేకపోతే మన బట్టలు కూడా లాగేసి అన్ని కింద పడేయడం అలా చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి కంఫర్ట్గా ఉండేలాగా కావాల్సిన బట్టలన్నీ ఏంటని చూసుకొని ఇక్కడ లగేజ్ సర్దుకుంటున్నాను. అమ్మ లగేజ్ అయిపోయింది, అన్నయ్య లగేజ్ సర్దేశాం. ఇక నావి, హస్బెండ్వి, బా పిల్లలవి సర్దుతున్నాను. అయితే షిరిడీకి ఎలా మేము రూమ్స్ బుక్ చేసుకున్నాము, రూమ్ కాస్ట్ ఎంత ఉంటుంది, అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎలా చూసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ముందు ముందు వ్లాగ్స్లో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేనే ఎప్పుడైతే టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయో అక్కడ చుట్టుపక్కల ప్లేస్లు ఏంటి, మనం క్యాబ్ ఎలా బుక్ చేసుకోవచ్చు అని కానీ ఇవన్నీ నేనే సెర్చ్ చేశాను. అలాగే నాలాగా తెలియని వాళ్ళకి కొంతమందికి యూజ్ అవుతుంది కాబట్టి నేను ముందు ముందు వీడియోస్లో ఈ షిరిడి ట్రిప్ అన్నీ కూడా నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. బాబా పిలుపు అంత ఇంత ఆనందం కాదు మాకు, ఎందుకంటే ఇన్నేళ్ళు ఇన్ని జర్నీస్ అయితే చేస్తున్నాము, బట్ ఎప్పుడు కూడా ఏంటో పర్టికులర్గా షిరిడీకి అనుకోకపోవటం, అనుకున్న ఆ టైంకి ఏదైనా అడ్డు రావటం, లేకపోతే రిజర్వేషన్ లేకపోవటం, ఏదో రకంగా అలా కుదిరింది అయ్యేది కాదు. అలాంటిది ఫస్ట్ టైం అనమాట. అసలు అప్పటికప్పుడు అనుకున్నా కూడా ఆ బాబా మీద భారం వేసినందుకు మాకు టికెట్లు కన్ఫర్మ్ అవటం నిమిషాల్లో కలలా జరిగిపోయింది. చాలా చాలా హ్యాపీ అనమాట. అమ్మకి బాబా అంటే చాలా ఇష్టం, అందరికీ కూడా. మాకు చిన్నప్పటి నుంచి బాబా లేనిది అసలు మా రోజు గడవదు అన్నట్టు ఉంటాం మేము. సో అటువంటి బాబా దగ్గరికి షిరిడి దగ్గరికి ఇన్నేళ్ల తర్వాత వెళ్ళబోతున్నాం. మా హస్బెండ్ అయితే అసలు ఫస్ట్ టైం అనమాట చూడటం. ఇదివరకు మేము మా నాన్నగారితో వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఇక నాన్న ఎక్కువ జర్నీ చేయడం, ఆయనకి మోకాళ్ళ నొప్పులు అవి జర్నీ చేయట్లేదు కాబట్టి అమ్మ మేము వరకే వెళ్తున్నాము. సో నాన్న రావట్లేదు. ఇక్కడ వచ్చేసి ట్రైన్లో కూర్చున్నప్పుడు పిల్లలకు కూడా ఎక్కువసేపు జర్నీ అయినప్పుడు ఏదైనా తినడానికి అవసరం అవుతూ ఉంటుంది కాబట్టి ఇలా కార్న్ఫ్లాక్స్ లాగా చేసి అటుకులు ఇవన్నీ వేయించి మిక్చర్ లాగా ప్రిపేర్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా కలిపేసుకొని కొన్ని బాక్సుల్లో పెట్టుకొని వెళ్తే పిల్లలకి ఏదైనా తినడానికి ఉంటుంది అన్నట్టుగా. అయితే ఇప్పటి వరకు షిరిడి అనుకోగానే మేము లగేజ్ సర్దుకోవటం కానీ ఇవి కొన్ని పనులు మాత్రమే అయ్యాయి కదా. ఇక్కడ నుంచి మేము ఇంకా మెడికల్ కిట్ ఏమేమి పెట్టుకున్నాము, ఏమేమి అవసరం అవుతాయి సహజంగా మనం జర్నీ చేస్తే, అలాగే అక్కడ ఎక్కడ ఏసీ రూమ్స్ తీసుకున్నాం, రూమ్స్ ఎలా ఉన్నాయి, ఎలా కంఫర్ట్గా ఉంటుంది, క్యాబ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఎవరైనా వీడియో చూసి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వాళ్ళకి చాలామందికి యూజ్ అవుతుంది కదా. సో అందుకే అవన్నీ అయితే నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే బాబా దయవల్ల మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ బాబా దగ్గర నేను మీ అందరి గురించి కూడా కోరుకుంటాను. ఈ చిన్న వ్లాగు ఆ బాబా మా మాకు ఇచ్చిన పిలుపు మీ అందరికి కూడా తెలియాలి, మీ అందరికి కూడా మా ఆనందాన్ని చూపించాలి అని చెప్పి చిన్న వీడియోని షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ముందు ముందు ఈ ట్రిప్స్ విశేష విశేషాలన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను friends. Bye bye, thanks for watching.